హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. నేను నా డైలీ రొటీన్ అయితే పెట్టాలని అనుకుంటున్నానండి. అందుకని ఈరోజు అయితే వీడియో పెడుతున్నాను అనమాట. ముందుగా అయితే నేను కట్టెల పొయ్యి ముట్టించానండి. ముట్టించి అన్నం ఎసరు అయితే పెట్టాను అనమాట. అన్నం ఎసరు కాగేలోగా నేను బట్టలు అయితే నానబెట్టుకుంటున్నానండి. నేను ఊరు వెళ్ళాను అనమాట. ఊరి నుంచి వచ్చిన బట్టలు ముందు ఇప్పిన బట్టలు అనమాట. అందుకని రెండు బకెట్ల బట్టలు అయ్యాయి అనమాట. ముందుగా బట్టలు నానబెట్టేసుకుంటే ఉతికేటప్పుడు చాలా సింపుల్గా ఉంటాయి కదండి. అందుకని ఎక్కువ బట్టల మీద నేను పొద్దున్నే బట్టలు అయితే నానబెట్టేస్తాను అనమాట. ఇంకా బట్టలు నానబెట్టేసి అన్నం ఎసరు పెట్టాను అన్నాను కదండి. అన్నం ఎసరు అయితే కాగిపోయిందనమాట. ఇంకా అందులో బియ్యం కడిగేసి వేసాను అనమాట. మా పక్కన ఆవులు ఉన్నాయండి. ఇంకా భోగి కోసమని పిడకలు పె పెడదామని పేడ తెచ్చాను అనమాట. ఇంకా పేడ తెచ్చేసి ఇల్లు గుమ్మాలు అయితే నీట్గా తుడిచేసి తడిబట్ట అయితే పెట్టేశానండి. మా ఇల్లు అయితే చిన్న రూమ్ అనమాట. అందుకని నాకు తొందరగా అయిపోయిందండి. ఇంకా ఇంటి ముందు కొంచెం పేడ తెచ్చి అలికేసి నెలగుంట ముగ్గు అయితే వేసుకుంటున్నానండి. ఎవరైనా కొత్త వాళ్ళు రా అదే ఈ నెలగుంట ముగ్గు రాని వాళ్ళు అయితే ఇప్పుడైతే చూ చూసి వేసుకోండి. ఇంకా నెలగుంట ముగ్గు అయితే వేసేసానండి. ముగ్గు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మా చిన్న వంట రూమ్ అండి ఇది. నేను నైట్ టై నైట్ టైమే అనమాట స్టవ్ అంతా నీట్గా క్లీన్ చేసుకొని అయితే పడుకుంటాను. ఇంకా మా వారికి నాకు టీ అయితే పెడుతున్నానండి. మాకు టీ తాగే అలవాటు ఉందన్నమాట. ఇంకా మా వారికి అయితే టీ పెట్టేసి ఇస్తున్నాను. ఇంకా టీ అయిపోయిన తర్వాత కట్టెల పొయ్యి మీద అయితే అన్నం పెట్టాను కదండి. అన్నం అయిపోయిందనమాట. అన్నం అయిపోయిన తర్వాత పిల్లలకైతే వేడి నీళ్ళు అయితే పెట్టాను. ఇంకా వేడి నీళ్ళు పెట్టేసి టమాటా పచ్చడి కోసమని ఇంకా టమాటా పచ్చడికి అన్నీ రెడీ చేసుకొని పొయ్యి మీద అది వేయించుకొని అదే వేయించిన తర్వాత చల్లారి పెట్టడానికని ఇక్కడ పెట్టాను అనమాట. ఇంకా టమాటా పచ్చడి ఒక పక్క అవుతుండగా మాకు పొద్దున్నే అనమాట మున్సిపల్ వాటర్ వచ్చింది. ఇంకా పైకి ట్యాంకీకి ఎక్కించి మాకు మంచినీళ్ళు పట్టి మా మానస్ వాళ్ళకి మంచినీళ్ళు పట్టేసి బయట గేట్ ముందు అయితే ముగ్గు అయితే వేసానండి. న్యూ ఇయర్కి వేసిన ముగ్గు అయితే పెద్దగా చెరగలేదనమాట. ఇంకా బయట ముగ్గు వేసిన తర్వాత మా వాళ్ళు అయితే మా వారు పనికి మా పిల్లలు స్కూల్కి కూడా వెళ్ళిపోయారండి. వాళ్ళు వెళ్ళిన తర్వాత అయితే నేను పూజ పూజకి అయితే రెడీ రెడీ చేసుకుంటున్నానండి. ఇంకా ముందుగా నేను ముందు రోజే పూజ సామాన్లను నీట్గా క్లీన్ చేస్తానండి. క్లీన్ చేసి అలాగే ముందు రోజు కూడా నేను పూజ దేవుడి మూల కూడా నీట్గా శుభ్రం చేసుకున్నానండి. ఎందుకంటే ఇంకా సంక్రాంతి వచ్చేస్తుంది కదండి, ముందుగానే నేను దేవుడి మూల అయితే శుభ్రం చేసుకొని ఉంచుకున్నాను అనమాట. నాకు బయట పని ఇంట్లో పని ఉంటుందని శుభ్రం చేసుకున్నాను. ఇంకా పూజ అయితే చేస్తానండి. పూజ అయిపోయిన తర్వాత కొంచెం ముగ్గు పిండి అయితే అయిపోయిందండి. ముగ్గు పిండి కోసమని బియ్యం కడిగేసి ఎండలో అయితే ఎండబెట్టుకున్నాను. తర్వాత కొంచెం అన్నం తినేసి మా అపార్ట్మెంట్లో కొంచెం చిన్న చిన్న పనులు అయితే అవుతున్నాయండి. మా వారు ఏమో పొద్దున్న కొట్టారనమాట. ఇదంతా ఫస్ట్ ఫ్లోర్ నుంచి నాలుగో ఫ్లోర్ వరకు మా వారైతే మొత్తం సుత్తుతో కొట్టారండి. ఇప్పుడైతే నేను ఇదంతా క్లీన్ చేస్తానన్నమాట. నేను ఉదయం పదిన్నరకు మొదలెట్టానండి. పదిన్నరకు మొదలెడితే ఒంటి గంటన్నర అయిందనమాట. పైనుంచి కిందకు వచ్చినంత వరకు క్లీన్ చేసేటప్పటికి ఒంటి గంటన్నర అయింది. ఇంకా కొంచెం అన్నం తినేసి బట్టలు అయితే ఉతికానండి. అందుకే తమ్మేలు అయితే పెట్టానమాట. అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటని. బట్టలు ఉతికేసిన తర్వాత భోగి కోసం పిడకలు పెడదామని పేడైతే తెచ్చుకున్నాను కదండి. ఇంకా ఈ రోజు అయితే ఓపిక లేదండి నాకు, దానికోసమని ఇంకా తర్వాత రోజు పిడకలు పెడదామని ఇంకా పేడనైతే పక్కన పెట్టేశాను. ఇదిగోండి బట్టలన్నీ ఇన్ని ఉతికాను అనమాట. ఇంకా బట్టలు ఉతికిన తర్వాత కొంచెం నేను పైకి కూడా పనికి వెళ్తానండి గిన్నెలు తోమడానికి. ఇంకా వాళ్ళ గిన్నెలు తోముకొని మా ఇంట్లో పని చేసేటప్పటికి నాకు ఓపిక అయిపోయిందనమాట. అందుకనే ఇంకా పిడకలు పెట్టలేదన్నమాట ఈరోజు. తర్వాత రోజు పెడదామని పక్కన బకెట్తో పెట్టేశాను. ఇంకంతేనండి వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ వస్తాను.